కొన్నిసార్లు ఏమవుతుంటుందంటే గెలుపు అనేది మనం ఎదురు చూస్తున్నప్పుడు మన దగ్గరికి రాదు. ఎప్పుడు వస్తుందంటే ఆ తర్వాత మన దృష్టి మళ్ళీ వేరే వైపు ఉన్నప్పుడు చెప్పా పెట్టకుండా వచ్చేస్తూ ఉంటుంది, మన ఇంటి తలుపు తడుతుంది ఆ టైంలో. అదేవిధంగా ఈ మధ్యకాలంలో భారత్ పాకిస్తాన్ మీద దాడి చేయడంలో బిజీగా ఉన్నప్పుడు భారత ఆర్థిక వ్యవస్థ ఊహించని విధంగా ఒక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిందని చెప్పుకోవచ్చు. మన దృష్టి మొత్తం పాకిస్తాన్ భారత్ సంబంధించినటువంటి మధ్య ఉద్రిక్తత మీద కొనసాగుతున్నటువంటి టైంలో మరోవైపు భారతదేశానికి సంబంధించి జపాన్ని దాటేసి ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. భారతదేశాన్ని ఎంత ప్రశంసించినా సరే అది చాలా తక్కువే. ఎందుకంటే ప్రపంచంలోని అనేక దేశాలు ప్రపంచ ఆర్థిక మాంద్యంతో ఇబ్బందులతో పోరాడుతున్న సమయంలో జపాన్ లాంటి దేశాన్ని ఆర్థిక వ్యవస్థని కుచించుకుపోయి వెనకబడుతున్నటువంటి టైంలో భారతదేశం జపాన్ని వెనక్కి నెట్టి మరీ ముందంజలోకి చేరింది. భారతదేశం ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కలిగిన దేశంగా అవతరించింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే భారతదేశం ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద వ్యవస్థగా అవతరించడమే కాకుండా ఐఎంఎఫ్, ప్రపంచ బ్యాంకు భారతదేశం పట్ల ఉంచినటువంటి అంచనాలన్నీ నిజమై ప్రపంచ మాధ్యమ సమయంలో కూడా భారతదేశం ఈ విధంగా ఎలా విజయాన్ని సాధించగలిగిందని పెద్ద పెద్ద దేశాలు కూడా ఇప్పుడు ఆలోచనలో పడ్డాయి. ఈ పూర్తి సమాచారం ఏంటి అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం క్లియర్ కట్గా ప్రతిదీ. మా ఓన్లీ రిక్వెస్ట్ ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ లైక్స్ టార్గెట్ పెట్టుకున్నాం ఈ వీడియోకి. దయచేసి ఒక లైక్ ఇచ్చేసి వీడియో చూడడం మీరు కంటిన్యూ చేసేయండి. But five hundred likes target ఒకే ఒక లైక్ అడుగుతున్నాం మేము. నిజానికి ఈ అమెరికా అనేక చిన్న చిన్న దేశాలని తమ తమకు తగ్గట్టుగా డ్యాన్స్ చేయించుకునేలా ప్లాన్ చేస్తూ ఉంటుంది అమెరికా. ఇప్పుడు అమెరికా ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కాబట్టి చచ్చినట్టు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా మిగతా దేశాలన్నీ దాని అమెరికా మీద ఆధారపడి ఉన్నాయి కాబట్టి అమెరికా చెప్పినట్టు ఆడుతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో భారతదేశం అమెరికా యొక్క ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్ని కొనుగోలు చేయడానికి బదులుగా రష్యా నుంచి ఎస్యు ఫిఫ్టీ సెవెన్కి బదులుగా ముందుకు సాగుతుంది. సో కాబట్టి అమెరికా నుంచి ఆంక్షలు విధింపు కూడా వినిపిస్తుంది. సో అదే ఆంక్షలు విధించగల పరిస్థితి, శక్తి భారతదేశానికి కూడా నెమ్మదిగా వస్తుంది. అది బిగ్గెస్ట్ థింగ్. రెండు వేల ఇరవై ఐదు నాటికి భారతదేశం జపాన్ని అధిగమిస్తుందని, నాలుగవ ఆర్థిక అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కలిగిన దేశంగా అవతరిస్తుందని ఎవరూ ఊహించలేదు, కానీ జరిగింది. సో ఇది కొంతమంది ఊహాగానాలు ఊహాగానాలు అన్నారు, భారతదేశం దీన్ని సాధించిన టైం పడుతుంది అన్నారు. కానీ ప్రస్తుతం అలా మాట్లాడిన వారు ఆశ్చర్యానికి లోనవుతున్నారు. ఎందుకంటే ఈ సమయంలో భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ ఆరు లేదా ఏడు శాతం లెక్కతో పెరుగుతూ వెళ్తుంది. ప్రపంచంలోని అనేక ఆర్థిక వ్యవస్థలో పెరుగులు తగ్గులు వచ్చాయి, కానీ భారత ఆర్థిక వ్యవస్థలో అంతగా హెచ్చు తగ్గులు రాలేదు. పెద్దగా హెచ్చు తగ్గులు లేకపోవడం మెయిన్ కారణం భారతదేశం యొక్క ఉత్పత్తులు, ఎక్స్పోర్ట్స్ అనేవి విపరీతంగా పెరుగుతున్నాయి. భారత్కి ఏ దేశంలోకైనా వెళుతున్నప్పుడు అంటే భారతదేశం యొక్క ఎక్స్పోర్ట్స్ కాస్త ఖరీదుగానే ఉంటాయి, కానీ వాటి క్వాలిటీ మాత్రం ప్రపంచ స్థాయిలో అలాగే వేరే దేశం ఏది కూడా ఇంతగా ఎక్స్పోర్ట్స్ని ఇవ్వలేకపోతుంది. ఇది బిగ్గెస్ట్ పాజిటివ్. మన ఎలక్ట్రానిక్ స్పేర్ పార్ట్స్ అనండి, లేకపోతే మామూలు ఎలక్ట్ ఇంకా డిజిటల్ స్పేర్ పార్ట్స్ కానీ, డైలీ ఇంట్లో వాడేటువంటి ఫ్యాషన్ వస్తువులు, లేకపోతే బట్టలు, ఇవన్నీ కూడా చివరికి భారతీయ ఆహార ఉత్పత్తులు కూడా ఒక దేశం మార్కెట్లోకి ప్రవేశిస్తే ఆ దేశం భారతీయ ఉత్పత్తులు లేకుండా మనుగడ సాగించలేకపోతుంది. అందుకే ఆహార ఉత్పత్తులను భారతదేశం నుంచి దిగుమతి చేసుకోవాలి. ఈరోజు భారతదేశంలో కంటే కూడా భారత్ యొక్క బాస్మతి రైస్ కానీ గరం మసాలాకి యూరోపు అలాగే వేరే వేరే దేశాల్లో విపరీతమైనటువంటి డిమాండ్ ఉంది. అవి లేకుండా తమ ఆహారాన్ని వండుకోని పరిస్థితి ఉంది అక్కడ. సో వాళ్ళు ఖచ్చితంగా ఎక్స్పోర్ట్స్కి ఆధారపడి ఉన్నారు, వాళ్ళు ఇంపోర్ట్స్కి, వాళ్ళకి ఇంపోర్ట్స్ మనకి ఎక్స్పోర్ట్స్. సో ఇలా పెరుగుతుండటం వల్ల ఎక్స్పోర్ట్స్ నుంచి మనకి ఇన్కమ్ చాలా మంచి ట్యాక్స్ వస్తుంది. సో దాన్ని వాళ్ళు మౌలిక సదుపాయాల అభివృద్ధికి, రోడ్ల యొక్క నిర్మాణానికి, పెద్ద పెద్ద ప్రాజెక్టులకు ఉపయోగించబోతున్నారు. సో అభివృద్ధి పరంగా అయినా తయారీ పరంగా అయినా ఏదైనా ఎస్టాబ్లిష్ చేయడంలో భారతదేశం చాలా స్ట్రాంగ్గా మెరుగు మెరుగుపరుచుకుంటూ ముందుకెళ్తుంది. సో భారతదేశం చేపట్టిన ప్రతి రంగం కూడా భారీ ఎత్తున డబ్బుల్ని సంపాదించి పెడుతుంది. దీనివల్ల భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ ఐఎంఎఫ్ గురించి అంటే నాలుగు పాయింట్ పంతొమ్మిది ట్రిలియన్స్ దాటుతుంది. ఐఎంఎఫ్ ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ చాలా ఓపెన్గా చెప్పింది, అది జరిగింది. భారత్ ఆర్ జపాన్ యొక్క ఆర్థిక వ్యవస్థని క్లోజ్ చేసి వెనక్కి నెట్టి మరీ ఫోర్త్ ప్లేస్కి వచ్చింది. ఇది నిజంగా ట్రంప్కి ఒక బిగ్గెస్ట్ షాక్ అని చెప్పుకోవచ్చు. దానిపైన ఉన్నటువంటి జర్మనీ అనండి, చైనా అనండి, అమెరికా అనండి, ఇవే మన నెక్స్ట్ టార్గెట్లు అవడం అనేది ఖచ్చితంగా ట్రంప్కి ఒక వణుకు లాంటి వార్త. అందుకే ఇండియాలో యాపిల్ కంపెనీ తయారు చేసేదాన్ని కూడా అతను యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు.